ఏపీలో కూటమి సర్కారు కేసులు వాదిస్తున్న అత్యంత ఖరీదైన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రాకు ఏపీ ప్రభుత్వం తాజాగా రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్లు చెల్లించింది. ఏపీ ప్రభుత్వం కేసులు వాదించినందుకు గాను ఈ మొత్తాన్ని ఏపీ ప్రభుత్వం చెల్లించింది. హైకోర్టులో నాలుగు కేసులు వాదించినందుకు రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్లను కూటమి సర్కారు చెల్లించింది. ఈ మేరకు తాజాగా నిధులు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. గతంలో పలు రకాలైన కేసులను సిద్ధార్థ్ లూథ్రా వాదించిన సంగతి తెలిసిందే. Chandrababu skill scam, Amaravati scam కేసులు వాదించారు సిద్ధార్థ్. చంద్రబాబు సీఎం అయ్యాక ప్రభుత్వం తరపున కేసులకు ఆయన్ని నియమించుకుంది కూటమి సర్కారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అయిన లూథ్రా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో యావత్ రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థకు సూపర్ బాస్గా అవతరించారు. గతంలో చంద్రబాబు స్కిల్ కేసులో అరెస్టు కాగానే ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు వచ్చారు ఈ సీనియర్ న్యాయవాది. ఇది అప్పట్లో తీవ్ర చర్చనీయాంశంగా కూడా మారిన సంగతి మనకు తెలుసు. రోజుకు కోటి రూపాయల ఫీజుతో పాటు అదనపు ఖర్చు వసూలు చేసే లూథ్రా ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తరఫున కేసులు వాదిస్తున్నారు. తాజాగా ప్రభుత్వం కేసులు వాదించినందుకు గాను రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఆయనకు చెల్లించింది.